హలో ఫ్రెండ్స్, ఈరోజు ఆవు పులి కథ చెప్పుకుంటున్నాం. అనగనగా ఒక ఊళ్ళో ఒక ఆవు ఒక దూడ ఉండేది. అది రోజు మేతకని అడవికి పోయి మేత మేసి వచ్చేది. అట రోజు మేత మేసి వస్తూ ఉండే ఆవు ఆవుని చూసింది ఒక పులి. ఏ నిన్ను తినేస్తా అంటూ ముందు ముందుకు వచ్చేది. పులి మహారాజా, ఇక్కడే ఉండండి, నా బిడ్డకు పాలు ఇచ్చి బుద్ధి మాటలు చెప్పి తర్వాత వస్తా, అప్పుడు తిందువు కానీ అని త్వర త్వరగా తన బిడ్డ దగ్గరికి వచ్చి పాలు ఇచ్చి, అమ్మ ఎవరి జోలికి పోకు, ఎవరి కొట్లాటలో తల దూ దూర్చొద్దు, తగినంత మేత మెయ్యి, అందరు చెప్పిన మాటలు విను, పెద్దల మాటలు తీసేయొద్దు అని బుద్ధి మాటలు చెప్పి ఆవు పులి దగ్గరికి వస్తుంది. పులి ఇట్లని అడుగుతుంది, నువ్వు తప్పించుకొని వెళ్ళిపోవచ్చు కదా. పులి మహారాజా, నీకు ఇచ్చిన మాట ప్రకారం నేను రావాలి కదా, మళ్ళా మాట తప్పితే నాకు విలువేముంది అని చెప్పగా పులి కంట్లో కన్నీళ్ళు వస్తాయి. ఓహో ఆవు, నీకున్న జ్ఞానం నాకు లేదు, దూడకు పాలు ఇచ్చి వచ్చిన నీకు నా శిరస్సు వంచి ప్రణామం చేస్తున్నాను, నిన్ను భుజించను, నీ బిడ్డ దగ్గరకు నువ్వు మరలా వెళ్ళిపోవచ్చు అని హృదయపూర్వకంగా చెప్పి పంపిస్తుంది ఆవుని. దూడ దగ్గరికి వచ్చింది ఆవు. నాయనా, మళ్ళీ నీ దగ్గరకు వచ్చిన, ఇంకా మనకి ఏ సమస్య లేదు, పులిరాజు కూడా నన్ను భుజించలా అని సంతోషంగా తన దూడకు చెప్పడం అయితే జరి జరిగింది. ఈ కథలో నీతి ఏమంటే, ఆడి ఆడిన మాట తప్పరాదు.